నమస్కారం, మన్నె న్యూస్ నైన్ వార్తలు చదువుతున్నది అనిత. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ రథోత్సవంలో కూడా పాల్గొనడానికి వారు చిత్తానుసారం సహాయ సహకారాలు అందించి ఈ యొక్క రథ రథోత్సవంలో పాల్గొనవలసిందిగా పాల్గొనటట్టుగా చేయమని ఆ జగద్గురువుని ఈరోజు భక్త మహాశయులు అందరం కూడా కోరుకోవటం జరిగింది. అలాగనే ప్రతి సంవత్సరం కూడా మాఘ మాఘ పౌర్ణమి మాఘ పౌర్ణమి ముప్పై రెండు జెండలతోటి కళ్యాణం చేసి స్వామివారిని గ్రామోత్సవంగా ఊరేగించటం వరకు ఊరేగింపు జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అందరూ పాల్గొని ఆ యొక్క జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామిల వారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. హరి ఓం, హరి ఓం. ఓం శ్రీ గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. శ్రీ వీరబ్రహ్మలలితం వీర ప్రభావం సురముని సహితం సూర్యఘంటాం సుధారిం రిపుగణహరిం సప్తరక్షాం పరశివ గురు రూపం శ్రీ గోవిందమాంబా సమేతం. భక్త మహాశయులకు మనవి. మైలవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ధ్యాన మందిరం వారు స్వామివారిని గ్రామోత్సవంగా ఊరేగించడం కొరకు గత సంవత్సరం రథం చేయాలని సంకల్పం చేశాము. అందులో భాగంగా ఈ సంవత్సరానికి ఈ వైశాఖ శుద్ధ దశమి నాటికి స్వామివారు సజీవ సమాధిలోకి ప్రవేశించినటువంటి కాల ముహూర్తంలో ఈరోజు ఆయన ఊరేగించడం కోసం ఈ యొక్క రథాన్ని రథాన్ని ప్రధాన రాజగోపురాన్ని ఈరోజు పైన స్థాపించడం జరిగింది. కొద్ది కాలంలో స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమం కూడా జరగబోతుందని మనం చేస్తున్నాము. అందులో భాగంగా ఈ రథం చేయటం కోసం అనేకమైనటువంటి భక్త మహాశయులు అందరూ కూడా వారి యొక్క శక్తానుసారం సహాయ సహకారాలు అందించి ఈ రథాన్ని ఈ గ్రామోత్సవం చేయటం కొరకు ఈ రథానికి సహాయం చేశారు. వారందరికీ కూడా ఈరోజు ఈ వైశాఖ శుద్ధి దశమి రోజున వారందరికీ కూడా జగద్గురు జగద్గురు.